శ్రీమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు A. Nagendra, Kothacheruvu committee, Sathya Sai జిల్లా. నాకు ఇవ్వబడిన వాక్యము లూకా సువార్త 12వ అధ్యాయము 49వ వచనము. దేవుడు భూమి మీద అగ్ని వేయ వచ్చును, అది ఎంతో రగులుకొని తిరిగి మండవలనని కోరుచున్నాను. వివరణ: అగ్నులు అనగా మనము ప్రతిరోజు చూసినది అనుకుంటే పొరపడవలెను. అగ్నులు రెండు రకములు, సాధారణ అగ్ని, అసాధారణ అగ్ని. సాధారణ అగ్ని కట్టెలను కాల్చివేయును, ప్రపంచ వస్తువులను కాల్చివేయును. జ్ఞానాగ్ని కర్మ అనే కట్టెలను కాల్చివేయును. మానవుడు భూమి మీద ఎంతో ఘోరమైన కష్టములు అనుభవిస్తూ దేవుని జ్ఞానమును తెలుసుకుంటే కర్మలు తొలగిపోవునని దేవుని యొక్క భావన. మానవులలో జ్ఞానము అనే అగ్ని చేరడం వల్ల మానవుడు జన్మల నుండి విముక్తి చెంది దేవునిలోకి ఐక్యమవునని దేవుని భావన. దేవుడు భూమి మీద గతంలో కూడా అగ్ని వేయటకు వచ్చును, అది తిరిగి రగులుకొని భూమి మీద మండవలనని దేవుని భావము. దేవుడు భూమి మీద తన జ్ఞానమును గతంలో కూడా వేశాడు, అది తిరిగి రగులుకొని మండవలనని కోరుచున్నాడు. ఇంతకుముందు వేసిన జ్ఞానం తిరిగి రగులుకొని మండవలనని, కొత్తగా వేసిన చోట అది జ్ఞానము అభివృద్ధి చెందవలనని దేవుడు యొక్క భావము.